తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య చాలా తీవ్రమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అనేక మంది నిరుద్యోగులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితులలో గత పాలకులు ఏదైతే విధానాలు తీసుకొచ్చారో ఆ విధానాలనే మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గత పదకొండు సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్లు, నిధులు, నియామకాలను ఒక ప్రధానమైనటువంటి ఎజెండాతోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో ఈ పదకొండు సంవత్సరాల కాలంగా ఎక్కడా కూడా ఏ ఉద్యోగాన్ని కూడా పూర్తి స్థాయిలో భర్తీ చేసినటువంటి చరిత్ర ఏ పాలకుడికి లేనటువంటిది. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై సంవత్సరంలో బీస్వాల్ చేత ఒక కమిటీ నివేదికని ఒకటి తెప్పించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని శాఖల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పి ఆ రోజు ఒక నివేదికని కనుక సర్వే చేసినట్టయితే ఆ సర్వేలో ఒక లక్ష తొంభై ఒక్క వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని బీస్వాల్ నివేదిక ప్రభుత్వం ముందు పెట్టింది. ప్రభుత్వం ప్రకటించిన లెక్కల ప్రకారమే ఆ ఉద్యోగాలు అన్ని ఖాళీలు ఉంటే మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గడిచిన నాలుగు సంవత్సరాలల్లో ఇంకా ఎన్ని ఖాళీలు ఏర్పడతాయి, పదవీ విరమణతో కానీ లేకపోతే మరణాలతో కానీ ఎన్ని ఖాళీలు ఏర్పడతాయి అనేది మనం పరిశీలించాల్సినటువంటి ఉంది. అంతేకాకుండా ఆ రెండు వేల ఇరవై బీస్వాల్ నివేదిక వచ్చిన నాటి నుండి ఈ రోజు వరకు వాళ్ళు అరకొర నోటిఫికేషన్ల ద్వారాగా ఒక యాభై వేలు ఉద్యోగాలను భర్తీ చేశారు. ఆ రోజు నుండి ఖాళీ లేని ఉద్యోగాలన్నీ, భర్తీ చేసిన ఉద్యోగాలన్నీ, అసలు మొత్తం ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ అనేది ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. మీరు మొత్తం ఖాళీలు ఎన్ని ఉన్నాయో, ఏ ఏ శాఖలో ఎన్ని ఉన్నాయో మొత్తం మీరు ఒక ప్రకటన చేయండి, ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయండి అని ప్రగతిశీల యువజన సంఘంగా మేము అనేక సందర్భాల్లో డిమాండ్ చేసినాం. అయినా కానీ ఈ గత సంవత్సరం సంవత్సర కాలం క్రితం వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎన్నికల నాడు నేను ముఖ్యమంత్రి కాగానే రెండు లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల నాడు హామీ ఇచ్చిండు. ఆ హామీని కూడా తుంగలో దొక్కినటువంటి పరిస్థితి, గత ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్లనే ఈయన భర్తీ చేస్తూ పోతున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను ఎప్పుడు భర్తీ చేస్తారు, ఎలా భర్తీ చేస్తారు, దానికి ఇట్లా నిబంధన వాళ్ళు ఏంటి అని చెప్పి ప్రగతిశీల యువజన సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇలా తెలంగాణ వ్యాప్తంగా అనేక మంది నిరుద్యోగులు, యువత ఒక గంజాయి, డ్రగ్స్, మద్యం, మాదక ద్రవ్యాల ఊబిలో పడి కొట్టుమిట్టాడుకుపోతున్నటువంటి పరిస్థితి, వాళ్ళ జీవితాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. గంజాయి మహమ్మారి ఇవాళ పట్టణ ప్రాంతాలే కాకుండా గ్రామీణ ప్రాంతాలకు కూడా ఎగబాకి మొత్తం సమాజాన్ని కలుషితం చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉంది. అంతేకాకుండా ప్రభుత్వ వైద్య రంగాన్ని మొత్తం నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఇలా డాక్టర్లు సరైనటువంటి డాక్టర్లు ఉండరు, సరైన సదుపాయాలు ఉండవు, సరైనటువంటి మందులు ఉండవు, సరైనటువంటి అక్కడ అన్ని రకాల సదుపాయాలు ఉండవు, బిల్డింగ్స్ ఉండవు. ప్రభుత్వ వైద్య రంగాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేయాలి.
ప్రభుత్వ వైద్య రంగంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యులు ప్రైవేటు క్లినికులు పెట్టి ఇవాళ ప్రైవేటు వైద్యం కార్పొరేట్ వైద్యానికి తరలిపుతున్నటువంటి పరిస్థితి. దీని వెనకాల అధికారులు ఉంటున్నారు, దీని వెనకాల పాలక వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా ఇవాళ ముడుపుల రూపంలో తీసుకొని వాళ్ళకు సహకరిస్తున్నటువంటి పరిస్థితి, ప్రజల మొత్తాన్ని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అందుకే ప్రధానంగా ఈ మూడు డిమాండ్లని మీరు వెంటనే ఈ శీతాకాల సమావేశాలలో, అసెంబ్లీ సమావేశాల్లో పెట్టి చర్చించండి, వాటికి పరిష్కార మార్గాన్ని చూపించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలని వెంటనే మీరు నోటిఫికేషన్ వేయాలి, భర్తీ చేయాలి. లేకపోతే ఈ నెల పదహారో తారీఖున అసెంబ్లీని చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ప్రగతిశీల యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ మొత్తం అనేక మంది నిరుద్యోగ యువతి యువకుల్ని కూడేసి ఆ చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఉన్నాం.